నమస్తే, welcome to J seven T V news. ఎన్నికల ముందు కాంగ్రెస్ హామీ ఇచ్చిన ప్రకారం తెలంగాణలో ఏక్ పోలీసు విధానం అమలు చేయాలని కానిస్టేబుల్ నిరసన తెలిపితే ముప్పై తొమ్మిది మందిని సస్పెండ్, పది మందిని డిస్మిస్ చేశారు. గతంలో స్పెషల్ పోలీసులకు నెలకు ఎనిమిది రోజుల లీవ్ ఉండేది. కానీ రేవంత్ ప్రభుత్వం వచ్చాక నెలకు నాలుగు రోజులు మాత్రమే లీవ్ ఇస్తామని చెప్పారు. దీనిపై స్పెషల్ కానిస్టేబుల్స్ భార్యలు నిరసన తెలిపితే వారి భర్తలను సస్పెండ్ చేశారు. స్పెషల్ కానిస్టేబుల్స్ శ్రీమంతులు కాదు, వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయి. రూల్స్ ఎగ్జామిన్ చేసి డిస్మిస్ చేసిన పది మంది స్పెషల్ కానిస్టేబుల్ను తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలి అని ప్రవీణ్ కుమార్ అన్నారు.
గత సంవత్సరం తెలంగాణలో ఏక్ పోలీస్ విధానం అమలు కావాలని చెప్పేసి వేలాది మంది తెలంగాణ స్పెషల్ పోలీస్ కానిస్టేబుళ్ళు అందరూ కూడా నిరసన తెలిపిన విషయం మీ అందరికి కూడా తెలుసు. అయితే మరి ఈ నిరసన క్రమంలో పోలీసు ఉన్నతాధికారులు, ప్రభుత్వం దాదాపుగా ముప్పై తొమ్మిది మందిని సస్పెండ్ చేయడం, అదేవిధంగా పది మందిని డిస్మిస్ చేయడం కూడా చేసింది. అయితే ఒక రేవంత్ రెడ్డి గారే ఎలక్షన్ల సమయంలో ఎక్కడ లేని విధంగా ఏక్ పోలీస్ విధానం తెలంగాణలో తీసుకొస్తాం, పోలీసు కానిస్టేబుళ్ల పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది, హృదయ విదారకంగా ఉంది అని చెప్పేసి ఇప్పుడున్న ముఖ్యమంత్రి హోంమంత్రి రేవంత్ రెడ్డి గారే ఆనాడు పోలీసు శాఖకు, పోలీసు శాఖ సిబ్బందికి మరి హామీ ఇవ్వడం జరిగింది. మరి తర్వాత ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇదే రేవంత్ రెడ్డి ఏక్ పోలీస్ విధానానికి తిలోదకాలు ఇచ్చి మరి తెలంగాణ స్పెషల్ పోలీస్ కానిస్టేబుల్ మారుమూల అటవీ ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, రకరకాల బందోబస్తులు, అదేవిధంగా రకరకాల సమ్మెల నుండి ప్రభుత్వ ఆస్తులను కాపాడుతూ వాళ్ళ భార్యా పిల్లలను మరి దూరంగా ఉంచైన ఉద్యోగాలు చేసిన పరిస్థితి అందరికీ కూడా తెలుసు. ఇంట్లో ముసలితనంలో ఉన్న తల్లిదండ్రులు, అనారోగ్యంతో ఉన్న తల్లిదండ్రులు, గర్భిణీ స్త్రీలు, వీళ్ళందరినీ కూడా మరి దూరం పెట్టి ప్రజల ధన మాన ప్రాణ రక్షణ కోసమై తెలంగాణ స్పెషల్ పోలీసులు చాలా గొప్పగా పని చేస్తున్నారు, చేసిండ్రు కూడా. అయితే మరి వీళ్లకు పదిహేను రోజులకు నాలుగు రోజుల పర్మిషన్ వచ్చేది, అంటే నెలకు ఎనిమిది రోజుల పర్మిషన్ వచ్చేది, వాళ్ళ కుటుంబాల దగ్గరికి వచ్చే పరిస్థితి ఉండే. అయితే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ ఎనిమిది రోజుల పర్మిషన్ విధానం తీసేసి నెలకు నాలుగు రోజులు ఇస్తామంటే మొట్టమొదట నిరసనకు దిగింది కొంతమంది ఆ కానిస్టేబుల్కు చెందిన కుటుంబాలు.
ఆ కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చి నిరసన ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుతంగా తెలిపితే వాళ్ళ భర్తల మీద సస్పెన్షన్ వేటు వేసిండ్రు ఉన్నతాధికారులు. మళ్ళీ వెంటనే అన్ని పార్టీలు కూడా దాన్ని నిరసిస్తే వెంటనే సస్పెన్షన్ వెనక్కి తీసుకున్నారు. మరి ఉన్నతాధికారులు ఈ సమస్యను పరిష్కరించాల్సింది పోయి ముఖ్యమంత్రి ఈ కానిస్టేబుల్ అందరినీ తన జూబ్లీ హిల్స్ బంగళాకు పిలిపించుకోవాల్సింది పోయి, లేకపోతే సెక్రటరియట్లో తన అధికార ఏదైతే ఆఫీస్ ఉన్నదో అక్కడికి పిలిపించుకోవాల్సింది పోయి పూర్తిగా సమస్యను జటిలం చేసే ప్రయత్నం మరి రేవంత్ రెడ్డి గారు చేసింది. దానివల్ల ఒక నల్గొండలో అన్నేపర్తి బెటాలియన్లో మొదలైన నిరసన ప్రతి చోట కూడా కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చినాయి. అది మామునూరులో కావచ్చు, సిరిసిల్లలో కావచ్చు, ములుగులో కావచ్చు, ఇంకా చాలా ప్రాంతాల్లో కావచ్చు. అయితే భార్యలు తల్లిదండ్రులు రోడ్డు మీదకి వస్తే భర్తల మీద యాక్షన్ తీసుకున్నారు. అదేవిధంగా అప్పటి వరకు సరిగ్గా నిర్వహించని దర్బార్ను మరి అప్పుడు కమాండెంట్లు ఆదరాబాదరగా, తర్వాత జిల్లా ఎస్పీలు దర్బార్లు నిర్వహించి వీళ్ళందరి సమస్యలు కూడా తీసుకున్నారు. కానీ ఇరవై ఒకటి తారీఖు నాడు మొదలైన నిరసన ఇరవై ఆరు వరకల్లా దాదాపు ముప్పై తొమ్మిది మందిని సస్పెండ్ చేయడం, అందులో నుంచి ఆరు గంటల తర్వాత ఇరవై ఆరో తారీఖు నాడు సాయంత్రం ఆరు గంటలకు మళ్ళీ దాంట్లో పది మందిని ఉద్యోగం నుంచి ఎలాంటి ఎంక్వైరీ లేకుండా పది మందిని ఉన్న పలంగా ఉద్యోగం నుంచి తీసేసింది. దీనివల్ల ఈరోజు ఆ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. వాళ్ళందరూ కూడా మరి తెలంగాణ రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని వాళ్ళ సమస్యలు నివేదించుకోవడం కోసం, వాళ్ళ హృదయ విదారకమైన బాధ ఏదైతే ఉందో చంటి పిల్లల్ని ఎత్తుకొని రకరకాల ప్రాంతాల నుంచి ఈరోజు వాళ్ళందరూ కూడా మరి తెలంగాణ భవన్కు రావడం జరిగింది. నేను వాళ్ళు తప్పు చేసిండ్రా తప్పు చేయలేదా అనేది ఇక్కడ నేను ప్రస్తావించడం లేదు. కానీ పోలీసు డిపార్ట్మెంట్ తప్పకుండా మరి డిసిప్లిన్ ఉండాల్సిన డిపార్ట్మెంటు, యూనిఫామ్ ఉండాల్సిన డిపార్ట్మెంటు, మిగతా డిపార్ట్మెంట్ కన్నా ఈ డిపార్ట్మెంటు విభిన్నంగా పనిచేస్తుంది అన్నది అందరికీ తెలుసు. కానీ ఇందులో నేను పోలీసు ఉన్నతాధికారులకు, ప్రత్యేకించి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఆయనే హోంమంత్రి కాబట్టి, అదేవిధంగా డీజీపీ గారికి మళ్ళొక్కసారి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దీంట్లో మానవతా దృక్పథంతో దయచేసి వ్యవహరించండి.